Friend, welcome to my channel. ఈరోజు మనం మేరే సాయి 1196వ ఎపిసోడ్ తెలుగులో తెలుసుకుందాము. కళావతి కమల జుట్టుకి నూనె పెడుతూ, నాకు ఈరోజు మంచి అనుభూతి కలుగుతుంది, చాలా సంతోషంగా కూడా ఉంది. ఇలా ఎప్పుడు అనిపించింది లేదు. ఎందుకంటే ఇంతకుముందు నిన్ను అబ్బాయిగా నేను ఈ ప్రపంచానికి చూపించేదాన్ని. ఇప్పుడు అమ్మాయిగా పరిచయం చేసిన దగ్గర నుంచి నా గుండెల మీద ఉన్న భారం అంతా తొలగిపోయినట్టుగా అనిపిస్తుంది. అది సరే, నీవేమిటి ఏదో ఆందోళన పడుతున్నట్టుగా కనిపిస్తున్నావు? ఏదైనా సమస్యనా? నీవు నీ స్నేహితులతో ఆడుకోవడానికి వెళ్ళొద్దు ఇప్పటి నుంచి. ఎందుకంటే నీవు ఇప్పుడు అమ్మాయివని వారికి తెలుసు కదా. వారికి ఇప్పటిదాకా ఈ విషయం దాచిపెట్టావు కదా. ఒకవేళ వాళ్ళు ఆ యొక్క కోపంతో నీతో సరిగా ఉండకపోవచ్చు అని అలా మాట్లాడుతూ ఉండగా తలుపులు చాలా పెద్దగా శబ్దం వినిపిస్తుంది, ఎవరో దమదమ కొడుతున్నట్టుగా. వెంటనే బయట నుంచి అలా కులకర్ణి సర్కార్ పెద్దగా ఆవేశంగా మర్యాదగా తలుపు తీయి, లేదంటే నేను తలుపులు బద్దలు కొట్టి నిన్ను తీసుకొని వెళ్లాల్సిన పరిస్థితులు నెలకొంటాయి. నేను ఈ గ్రామానికి నిన్ను తీసుకువచ్చాను. నేను చెప్పినట్టుగా నీవు అందరి ముందు నాట్యం చేయాల్సి ఉంటుంది. అలా కాకుండా నీవు నీ ఇష్టం వచ్చినట్టుగా ప్రవర్తిస్తున్నావు కదా. ఈరోజు నీవు నేను చెప్పిన మాట విని తీరాల్సిందే, లేదంటే నేను ఏం చేస్తానో నాకే తెలీదు. నేను ఎవరి ముందు నాట్యం చేయమంటే వారి ముందు చేయాలి అని అంటారు. ఆమె తలుపు తెరవదు. వెంటనే కులకర్ణి సర్కార్, చూడు సంతాజీ, తలుపులు బద్దలు కొట్టి లోపలికి వెళ్ళే ప్రయత్నం చెయ్యి అని అంటారు. వెంటనే అలా కళావతికి ఏం చేయాలో అర్థం కాక ఆందోళన పడిపోతూ, సాయి దయచేసి సహాయం చేయండి, ఓం సాయిరాం ఓం సాయిరాం అని అలా ప్రార్థన చేయడం మొదలు పెడుతుంది. ఇంతలో కులకర్ణి సర్కార్ చాలా పెద్దగా నవ్వుతూ, ఏ సంతాజీ, నేను చెప్పాను కదా, వెళ్ళి ఆమెని ఈడ్చుకొని తీసుకొనిరా. ఆమె ఇప్పుడు ఆ బైరాగికి స్మరణ చేసినా కూడా ఎట్టి పరిస్థితుల్లోనూ ఆ బైరాగి ఆమెని ఇప్పుడు కాపాడలేడు. వెళ్ళు, వెళ్ళి ఈడ్చుకొని రా అని అంటారు. వెంటనే సంతపంత ఇద్దరూ అలా వెళ్ళబోతారు. ఇంతలో ఈ విషయం ద్వారకామాయి వద్ద ఉన్న సాయికి అర్థమవుతుంది. వెంటనే సాయి దున్నిలో నుంచి కొంచెం ఊది తీసుకుని అలా ద్వారకామాయి చివరికి చేరుకుని ఒక్కసారిగా గట్టిగా ఊదుతారు. ఆ యొక్క ఊది మహిమతో ఇలా లోపలికి వచ్చేవారు అడుగు పెట్టకుండా వీధుడు గాలి కొట్టి అలా వాళ్ళు బయటికి ఈడ్చుకు వెళ్ళిపోతారు వారి మనుషులందరూ కూడా. వెంటనే కులకర్ణి సర్కార్ వారంతా అలా కళ్ళల్లో పడిన మట్టి అదంతా దులుపుకుంటూ, ఇది ఖచ్చితంగా ఆ బైరాగి చేస్తున్న మాయలు మంత్రాలే. ఇప్పుడు ఖచ్చితంగా ఈమెకి మనం తగిన శాస్తి చేయాల్సి ఉంటుంది, బుద్ధి వచ్చేలాగా గుణపాఠం నేర్పించాల్సి ఉంటుంది. ఈమె యొక్క ఇంటికి నిప్పంటించు, అప్పుడు ఆమె భయంతో ఎక్కడ చస్తానో అని ఇంటి నుంచే బయటికి వస్తుంది, అప్పుడు మనం ఈడ్చుకు తీసుకువెళ్ళవచ్చు అని అంటారు. వెంటనే మనుషులు అందరూ వారి చేతుల్లో ఉన్న ఆ యొక్క నిప్పు కట్టల్ని ఇంటి మీదకి విసిరేస్తారు. అలా నిప్పు అంటుకుంటుంది. క్రమంగా కొద్ది కొద్దిగా అలా పెరుగుతూ ఉండగా వెంటనే ఆమె, సాయి దయచేసి సహాయం చేయండి, కాపాడండి, అని అలా ప్రార్థిస్తూ ఉంటుంది. కులకర్ణి సర్కార్ వారి మనుషులు అందరూ బయట ఉండి పెద్దగా నవ్వుతూ ఇప్పుడు ఎవరు కాపాడతారో చూద్దాం, ఎలా బయటపడుతుందో చూద్దాం అని అలా పెద్ద పెద్దగా నవ్వుతూ ఉంటారు. వెంటనే కళావతి ప్రార్థనని సాయి ఆలకిస్తారు. ఇంతలో సాయి కొంచెం అలా ఒక లోటాలోనికి నీరు తీసుకొని ద్వారకామాయి అంచుకు చేరుకుని అలా తన చేతి ద్వారలాగా నీటిని కిందకి వదిలేస్తారు. తర్వాత శూన్యంలోనికి తీక్షణంగా చూస్తూ ఉంటారు. ఉన్నపలంగా ఉరుములు మెరుపులతో కూడిన భారీ వర్షం మొదలవుతుంది. ఈదురుగాలులు వర్షం విపరీతంగా రావడంతో అలా ఆ యొక్క మంటలు సద్దుమణుగుతాయి. వెంటనే ఆమె ధన్యవాదాలు సాయి తండ్రి, ధన్యవాదాలు స్మరణ చేస్తూ ఉండగా ఇంతలో కులకర్ణి సర్కార్ ఇది తప్పకుండా ఆ యొక్క బైరాగి చేస్తున్న మాయలు మంత్రాలే, తప్పకుండా దీనికి తగిన శిక్ష పడేలాగా చేయాలి. చూడు, ఈరోజు ఆ బైరాగి నిన్ను కాపాడాడని నీవు అభిప్రాయపడవచ్చు, కానీ ఇది ఆరంభం మాత్రమే. నేను ఊరుకునే ప్రసక్తే లేదు. విజయం సాధించి తీరుతాను. ఏది ఏమైనా కూడా నిన్ను ఈడ్చుకొని వెళ్ళే ప్రయత్నం చేస్తాను. హరి ఓం, నేను నీ మీద ఖచ్చితంగా శిక్ష వేయడం కోసం నానా ప్రయత్నాలు చేసి మరలా వస్తాను అని అలా మనుషులతో పాటు అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. వెంటనే కళావతి అలా తన బిడ్డని దగ్గరికి తీసుకోగా కమల చాలా పెద్దగా ఏడుస్తూ, అమ్మా నాకు చాలా భయం వేస్తుంది, వాళ్ళ అందరూ ఎందుకు ఇలా చేస్తున్నారు, మనం ఇక్కడ ఉండడం వారికి ఇష్టం లేదా, ఈరోజు సరైన సమయానికి సాయి మనల్ని కాపాడారు కాబట్టి సరిపోయింది, లేదంటే ఏం జరిగి ఉండేదో ఊహించుకోవడానికే భయంగా ఉంది అనగా వెంటనే అలా కళావతి, నేను ఇంతకుముందు తెలిసి తెలియక చేస్తున్నావా పనుల వలన ఇటువంటి పరిస్థితులు నెలకొంటున్నాయి, ఇక మీదట అలా జరగనీయకుండా తగు జాగ్రత్తలు తీసుకుంటాను, నీవు బాధపడవద్దు అని అలా నెమ్మదిగా ఓదారుస్తుంది. వెంటనే ఆ తర్వాత నీవు భయపడవద్దు, నీవు ఆందోళన పడవద్దు, నేను ఉన్నాను కదా, నీకు ఎటువంటి ఇబ్బంది రానియకుండా నేను జాగ్రత్తలు తీసుకుంటాను, నీకు అన్ని విధాలుగా అండగా ఉంటాను అని అలా సంరక్షిస్తానని మాట ఇస్తుంది. మరుసటి రోజు ఉదయం ద్వారకామాయిలో సాయి ధూపం వేస్తూ ఉండగా ఇంతలో అక్కడికి కళావతి చేరుకుని, సాయి నిన్న జరగని పెద్ద ఘోరం జరగబోయింది, సరైన సమయానికి మీరు మమ్మల్ని కాపాడారు కాబట్టి సరిపోయింది, లేదంటే ఏం జరిగి ఉండేదో నాకు చాలా ఆందోళనగా అనిపిస్తుంది తలుచుకుంటేనే. సాయి, కులకర్ణి సర్కార్ నన్ను ఎప్పటికీ కూడాను ఒక శత్రువులాగానే భావిస్తాడు, నన్ను ప్రశాంతంగా బ్రతకనివ్వడు, అందుకే నేను ఈ షిరిడి వదిలి నా కూతురుతో దూరంగా వెళ్ళి ఉండాలనుకుంటున్నాను, దయచేసి నాకు సహాయం చేయండి అనగా వెంటనే సాయి, చూడమ్మా నేను నీతో ఒక ముఖ్యమైన విషయం మాట్లాడాలి, అలాగే ఇప్పుడు ఒక పని కూడా ఉంది, నేను నీవు చెప్పేదంతా తర్వాత వింటాను అనగా వెంటనే అలా ఆమె కంగారు పడుతూ, కానీ సాయి ఇప్పుడు నేను ఇక్కడ ఉండాలా లేదా అని దాని గురించి మీతో చర్చించడానికి వచ్చాను అనగా ఇంతలో సాయి, కొంత సమయం వేచి ఉండు, నేను ఇప్పుడు ఒక ఇంటి వద్దకు వెళ్ళి మాట్లాడాల్సిన సంభాషణ ఒకటి మిగిలిపోయి ఉంది అని అలా సాయి అక్కడి నుంచి నడుచుకొని వెళ్ళిపోతారు. రేపు ప్రహ్లాద్ కమల మనతో ఆడుకోవడానికి కూడా రావడానికి ఇష్టపడదనుకుంటాను అనగా వెంటనే మిగతా వారు నీవెలా చెప్తున్నావు అని అడుగుతారు. నేను ఇంటి దగ్గరికి వెళ్ళి ఆడుకోవడానికి రమ్మని చెప్పి పిలిచాను, వాళ్ళ అమ్మగారు ఆమె నిద్రపోతుంది, రావడానికి కుదరదు అని చెప్పారు. అంటే ఖచ్చితంగా ఆమెకి ఇష్టం లేనట్టే కదా అనగా మిగతా రాగిని వాళ్ళంతా చూస్తుంటే ఆమెకి ఇష్టం లేదేమో, కానీ మనం ఆమెని ఏమీ ఇబ్బంది పెట్టలేదు కదా అని అలా మాట్లాడుకుంటూ ఉండగా ఇంతలో కుక్కపిల్ల అలా అక్కడికి చేరుకొని వెంటనే తోక ఊపుతూ అలా మరలా వెనక్కి తిరుగుతుంది. ఇంతలో ప్రహ్లాద్ చూస్తుంటే మున్ను దాని వెనకాల మనల్ని రమ్మని చెబుతున్నట్టుగా అనిపిస్తుంది, మనం దాన్ని అనుసరిస్తూ వెళ్దామా అని వాళ్ళు దాని వెనకాలనే బయలుదేరుతారు. వైపు సాయి ఉద్ధవ్ వారి ఇంటి వద్దకు చేరుకొని శ్యామ బామ అని పిలవగా వాళ్ళు తలుపు తెరిచి బయటికి చేరుకుంటారు. ఉద్ధవ్ ముఖం చూడగానే కళావతికి జరిగిన సంఘటన అలా కళ్ళ ముందు మెదలడం మొదలవుతుంది. వెంటనే అలా సాయి ఏమిటి ఆందోళన పడుతున్నట్టుగా కనిపిస్తున్నారు అనగా వెంటనే అలా శ్యామ బాధపడుతూ, సాయి ఉద్ధవ్ని మేము చక్కగా పెంచామని అభిప్రాయపడ్డాము, కానీ అతన్ని మేము సరిగా పెంచలేకపోయాము. ఈ రోజున మేము అందరితోనూ అవమానాలు ఎదుర్కొనే స్థితికి దిగజారిపోయాము. అతను చేయకూడని పెద్ద తప్పు చేశాడు సాయి, నాకు ఇది చెప్పుకోవడానికి కూడా సిగ్గుగా అనిపిస్తుంది అని చెప్పి అలా బాధగా అతను ఏడుస్తూ చెబుతారు. వెంటనే అలా కళావతి ఈ యొక్క సంభాషణని ద్వారకామాయి వద్దనే ఉండి అలా చూస్తూ ఉంటుంది. ఇంతలో సాయి అక్కడ పెట్టి ఉన్న బొంగనీరుని చూపిస్తూ దీన్ని ఇక్కడెందుకు పెట్టారు అని అడుగుతారు. వెంటనే బామ, సాయి గత కొద్ది రోజులుగా బావి నీటిలో ఎక్కువ మట్టి వస్తుంది, అందుకే తేరుకుంటాయని అక్కడ ఉంచాను సాయి అనగా వెంటనే సాయి నాకు ఒక ఖాళీ బొంగ అలాగే ఒక తెల్లని వస్త్రం ఇవ్వు అని అంటారు. అలాగే అని చెప్పి ఆమె ఇవ్వగా సాయి ఆ బొంగలోని నీటిని ఆ యొక్క మరో బొంగలోనికి అలా మారుస్తారు. వెంటనే మట్టంతా పైన తేరుకొని ఆగిపోతుంది. తర్వాత ఆ నీటిని సాయి అలా పడబోయబోగా ఇంతలో బామ, ఎందుకు సాయి మట్టిని తొలగించారు కదా, ఈ నీటిని ఎందుకు అనవసరంగా పారబోయిపోతున్నారు అనగా వెంటనే అలా సాయి నీవే అన్నావు కదా మురుగునీరు అని అంటారు. ఇంతలో బామ్మ, కానీ మీరు ఆ మట్టిని తొలగించారు కదా సాయి, ఇప్పుడు మట్టి పరిశుభ్రమయ్యింది, ఈ నీరు వాడుకోవడానికి పనికొస్తుంది, వృధా చేసుకుంటే నేనే మరలా తీసుకురావాల్సి వస్తుంది అని అలా మాట్లాడడంతో వెంటనే సాయి, విన్నావు కదా శ్యామ, నీరు ఎలా అయితే పరిశుభ్రమయ్యి ఇప్పుడు ఆ యొక్క మురుగుని పక్కకి అలా మనం తేరువేసామో అదేవిధంగా కొన్నిసార్లు కూడా మనం ఆలోచన విధానాన్ని మార్చుకోవాలి. ఉద్ధవ్ యొక్క మనసు ఇంతకుముందు మలినంగా ఉంది, ఇప్పుడు ఆ మలినం తొలగిపోయి స్వచ్ఛంగా మారింది. తను చేసిన తప్పుని తాను తెలుసుకున్నాడు. మరోసారి అటువంటి తప్పు చేయను అని ప్రాధేయపడుతూ మిమ్మల్ని క్షమాపణ అడిగాడు. ఇటువంటి వయసులో సర్వసాధారణంగా తప్పొప్పులు చేస్తూ ఉంటారు. వారికి తెలియపరుస్తూ మనం వారిని సరిదిద్దుతూ ముందుకు తీసుకొని వెళ్ళే ప్రయత్నం చేయాల్సి ఉంటుంది. నిజంగా అతను తప్పు చేయాలి అనుకున్నట్టయితే దీన్ని దాచిపెట్టి ఇంకా ఇంకో మరో తప్పు చేస్తూ ముందుకు వెళ్ళే ప్రయత్నం చేయవచ్చు. అలా చేయకుండా అతను చేసిన తప్పుని అందరి ముందు నిర్భయంగా బయటపెట్టి అతను ముందుకి వెళ్ళాలి అనుకున్నాడు. ఇటువంటి కొడుకుని మీరు క్షమించి అతని యొక్క తప్పుని మన్నించి ఇప్పుడు నుంచి మీరు అతన్ని చక్కగా ముందుకు తీసుకొని వెళ్ళే ప్రయత్నం చేయండి. అతను ఇప్పుడు చేసిన తప్పుకి చాలా బాధపడుతున్నాడు అని అలా సాయి చెప్పగా వెంటనే వద్దు ఏడుస్తూ, దయచేసి నాకు ఒక్క అవకాశం ఇవ్వండి, నేను జీవితంలో మరోసారి ఇటువంటి పొరపాటు చేయనని మాట ఇస్తున్నానమ్మా నాన్న అని అలా ప్రాధేయపడుతూ వారిని క్షమాపణ అడుగుతారు. వెంటనే అలా శ్యామ, సాయి మేము వద్దు అని క్షమాపణ కోరడంతో క్షమిస్తాము, కానీ అవమానాల్ని ఎలా తట్టుకోవాలి చెప్పండి. ఇప్పటికే ఉద్ధవ్కి వివాహం నిశ్చయమైనట్టుగా మేము గ్రామం అంతా వెడ్డింగ్ కార్డ్స్ పంచేశాము. వాళ్ళ అందరూ ఇలా వివాహం ఆగిపోయింది అని తెలిస్తే తప్పకుండా మమ్మల్ని అవమానిస్తారు. వారికి ఇప్పుడు ఏం సమాధానం చెప్పాలి ఏమిటి అనేది కూడా అర్థం కాని పరిస్థితి, చాలా ఆందోళనగా అనిపిస్తుంది అని చెప్పి అలా బాధపడుతూ అలా సాయిని అడుగుతారు. వెంటనే అక్కడికి చేరుకున్న కళావతి ఈ మాటలు విని వద్దో వివాహం జరిగి తీరుతుంది అని అంటుంది. మరోవైపు కుక్కపిల్లని అలా అనుసరిస్తూ వాళ్ళు అలా కమలా దగ్గరికి చేరుకుంటారు. కమల ఒక గోడ మీద చక్కగా సాయి కూర్చున్నట్టు పిల్లలు ఆడుకుంటున్నట్టు అందమైన బొమ్మని చిత్రరూపంలో గీస్తుంది. అది చూడడానికి అద్భుతంగా ఉంటుంది. వెంటనే పిల్లలంతా ఇది నిజంగా అద్భుతం, మహా అద్భుతం, ఎంతో చూడచక్కగా మంచిగా అనిపిస్తుంది. నీవు ఇలా పెయింటింగ్ కూడా వేయగలిగిన సామర్థ్యం కలిగిన దానివని ఈరోజే మాకు అర్థమైంది కమలా అని అంటారు. అవును, నీవేమిటి ఇలా ఇక్కడ చక్కగా పెయింటింగ్ వేశావు, మాతో ఆడుకోవడానికి రాలేదేమిటి? నీవు పోటీలో గెలిచిన తర్వాత మాతో పాటు కలిసిపోతావు అనుకున్నాము, మమ్మల్ని కలుస్తావు అనుకున్నాము, కానీ కలవలేదు, మా మీద ఏదైనా కోపంగా ఉందా అనగా వెంటనే ఆమె, లేదు, నాకు ఎటువంటి కోపం లేదు, నేను మీ దగ్గర విషయం దాచిపెట్టానని మీకు ముఖం చూపించలేక నేనే ఇంటికి వెళ్ళిపోయాను, అందుకే మిమ్మల్ని కలవలేకపోయాను అని చెప్పి ఆ తర్వాత మౌనంగా ఉండడంతో వెంటనే రాగిణి, బేలా, చూడు మరేం పర్వాలేదు, మనం మంచి స్నేహితులం, ఇక మీదట కూడా చక్కగా మంచి స్నేహితులుగా ఉందాము, కలిసిమెలిసి ఆడుకుందాము అని అలా మాట్లాడగా వెంటనే కమల, లేదు, నేను మా అమ్మ ఈరోజు సాయంత్రం వెళ్ళిపోతున్నాము, అందుకే నాకు గుర్తుగా ఈ యొక్క పెయింటింగ్ని ఇక్కడ వేశాను. మీరు ఆడుకుంటున్న సమయంలో ఇది చూసినట్టయితే కనీసం నేను ఒకదాన్ని ఉన్నాను అని మీకు గుర్తు వస్తుందని అని అలా మాట్లాడుతూ ఆమె బాధపడుతుంది. వెంటనే అలా ప్రహ్లాద్, లేదు, నీవు ఎక్కడికి వెళ్ళడానికి వీల్లేదు, సాయి చెప్పారు కదా నీవు ఈ షిరిడీకి చెందిన మనవరాలివి అని, మరి నీవు ఇక్కడి నుంచి ఎందుకు వెళ్ళాలనుకుంటున్నారు అనగా వెంటనే అలా కమల బాధపడుతూ, మా అమ్మగారు చెప్పారు మనం ఇక్కడ ఉండడం వలన మనకి ఆపద వస్తుంది, శ్రేయస్కరం కాదు, మనం వెళ్ళిపోవాలని, అందుకనే నేను వెళ్ళిపోవడానికి సిద్ధపడిపోయాము అని అంటారు. వెంటనే ప్రహ్లాద్, సాయిని ప్రార్థన చేసే ప్రతి సమస్యకి పరిష్కారం లభిస్తుంది, సాయిని ప్రార్థన చేద్దాం, సమస్యకి పరిష్కార మార్గం చూపిస్తారు, నీవు వెళ్ళాల్సిన అవసరం లేదు అని వాళ్ళ అందరూ ఓం సాయిరాం ఓం సాయిరాం అని అలా స్మరణ చేస్తూ ఉంటారు. వైపు కళావతి, నేను ఈ షిరిడీ వదిలి శాశ్వతంగా ఈరోజు సాయంత్రం వెళ్ళిపోవాలనుకున్నాను, కానీ వెళ్లే ముందు నేను ఇంకా నెరవేర్చాల్సిన బాధ్యతలు మిగిలిపోయి ఉన్నాయి అని సాయి ద్వారానే నాకు తెలిసి వచ్చింది. ఇతని యొక్క వివాహం ఇలా రద్దు కావడానికి కారణం నేనే, కాబట్టి ఈ వివాహాన్ని మరలా ఏది ఏమైనా కూడా కుదిర్చి వీళ్ళకి మంచిగా చక్కని అనుబంధంతో వివాహం జరిపించే బాధ్యతని నేను తీసుకుంటాను అనగా వెంటనే వాళ్ళు అలా కంగారుగా, అదెలా సంభవం, ఇప్పటికీ వాళ్ళు చెప్పారు కదా వాళ్ళు వద్దు అని అనగా వెంటనే నేను ఇప్పటి వరకు ఒక నాట్య కళాకారిణిగా నేను కొన్ని పనులు చేశాను, కానీ ఇప్పుడు సాయి యొక్క భక్తురాలిగా బాధ్యత తీసుకొని ఈ పనిని పూర్తి చేయాలనుకుంటున్నాను. దయచేసి ఒక్క అవకాశం ఇవ్వండి, మీరు నాకు సపోర్ట్ చేసినట్టయితే తప్పకుండా నేను వెళ్ళి అమ్మాయి వారితో మాట్లాడి వద్దో వివాహాన్ని చక్కగా జరిపించే ప్రయత్నం చేస్తాను అని అంటారు. వెంటనే వాళ్ళు ఏం చేయాలా అని సాయి ముఖం చూడగా సాయి అలా మౌనంగా, హా మీరు నమ్మకం విశ్వాసం ఉంచండి అని అంటారు. వెంటనే సాయి, రాముడు మేలు చేయాలి, ప్రయత్నం చేయి అని కళావతితో కూడా చెబుతారు. ఇంతటితో ఎపిసోడ్ కంప్లీట్ అయింది. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you.